ఎందుకు చాలామంది మధ్యలోనే వదిలేస్తారు? ఫ్రెండ్స్, ఈ రోజుల్లో అందరూ ఏం చేస్తున్నారంటే, ఏదైనా పని స్టార్ట్ చేస్తే స్టార్టింగ్లో మంచిగా ఉత్సాహంగా స్టార్ట్ చేస్తారు. రెండు రోజులు, మూడు రోజులు, ఒక వారం తర్వాత దాన్ని వదిలేస్తారు. ఏదైనా సాధిస్తామని పట్టుదలతో స్టార్ట్ చేస్తారు, కానీ మధ్యలో వదిలేస్తారు. ఉదాహరణకు ఇప్పుడు ఎవరైనా జిమ్కి వెళ్తారనుకోండి, వాళ్ళని వీళ్ళని చూసి మనం కూడా మంచి బాడీ మంచిగా తయారు చేస్తామని జిమ్కి వెళ్తారు. జిమ్కి వెళ్ళి మంచిగా ఎక్సర్సైజ్ చేస్తారు. ఫస్ట్ డే వెళ్తారు, సెకండ్ డే, థర్డ్ డే, అలా ఒక వారం వెళ్తారు. ఒక వారం వెళ్ళాక మిర్రర్ ఉంటుంది, మిర్రర్లో చూసుకుంటారు, బా ఎంత బాడీ పెరిగింది అది ఇది. తర్వాత పాత వాళ్ళు ఉంటారు కదా, ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ చేసేవాళ్ళు, వాళ్ళ బాడీ చూస్తారు. వాళ్ళ బాడీ చూసి అమ్మో మనకి ఇంకా ఏం పెరగలేదు ఒక్క వారంకే చూసి నిరాశపడి, ఓ నాకు బాడీ పెరగదు కదా, నేను బిల్డప్ బాడీ బిల్డప్ కాలేదు కదా అని ఆగిపోతారు. మరి కొందరు ఏం చేస్తారంటే, ఏదైనా ఎవరైనా మంచి ఎగ్జామ్ పాస్ అయ్యి మంచి ర్యాంక్ వస్తే నేను కూడా పాస్ అవుతా, ర్యాంక్ తెచ్చుకుంటా అని వాళ్ళు కూడా ఒక ఐదారు రోజులు, వన్ వీక్, ఒక పది రోజులు వెనకబడి కష్టపడతారు. తర్వాత ఏది గుర్తు రాకపోతే ఏ గుర్తు రావట్లేదని మధ్యలో ఆపేస్తారు. ఇంకొందరు మంది ఏదైనా కోర్స్ నేర్చుకుంటారు. వాళ్ళు కోర్స్ నేర్చుకుని పెద్ద పెద్ద జాబ్స్, మంచి శాలరీ జాబ్స్ వస్తే అది చూసి కోర్స్ నేర్చుకుంటారు. అది నేర్చుకొని ఒక నెలలో, అది త్రీ మంత్స్ కోర్స్ ఉంటే వన్ మంత్లో నేర్చుకొని దాన్ని ఇంకా నాకు రావట్లేదని మధ్యలో వదిలేస్తారు. ఇలా చాలా సందర్భాల్లో ఏవేవో నేర్చుకోవడానికి వెళ్తారు, ఏదైనా వర్క్ చేయడానికి వెళ్తారు, మధ్యలోనే ఆపేస్తారు. దానివల్లనే పరాజయం పాలవుతారు. ఏదైనా కంటిన్యూగా చేయాలి, మధ్యలో వదిలేస్తే విజయం రాదు. ఇప్పుడు ఎడిసన్ మన బల్బులు ఇవన్నీ కనిపెట్టారు కదా, థామస్ ఎడిసన్. అతను ఏం చేశాడు? వెయ్యి సార్లు ఫెయిల్ అయ్యాడు. వెయ్యి సార్లు ఫెయిల్ అయ్యాక లాస్ట్లో కనిపెట్టాడు. అతను స్టార్టింగ్లోనే పోనీ అందరూ రెండు మూడు సార్లు ఫెయిల్ అయితే వదిలేస్తారు, కానీ అతను వెయ్యి సార్లు ఫెయిల్ అయ్యాడు కనిపెట్టడంలో. బల్బు మనం రోజు బల్బు వేసుకున్నాం ఈవినింగ్ కాగానే, ఆ బల్బు కనిపెట్టడంలో ఫెయిల్ అయ్యాడు. తర్వాత పట్టుదలతో సాధించి బల్బు కనిపెట్టాడు. అతను ఎవరో అడిగారంట, నువ్వు ఇన్నిసార్లు ఫెయిల్ అయ్యావు కదా, నీకు వదిలేయాలనిపించలేదా, నీకు బాధగా లేదా అంటే అతను ఏమన్నాడంటే, నాకేం బాధ లేదు, నేను వెయ్యి సార్లు కొత్త కొత్త మార్గాలు నేర్చుకున్నా అని అన్నాడు. అవును, అతను అదే ఒక పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు, యాభై సార్లు చేసి వదిలేస్తుంటే ఈరోజు మనకు ఈ వెలుతురు, ఈ బల్బు ఈవినింగ్ కాగానే బల్బు లేకుంటే ఎవరు ఉండలేరు. ఆ కాలంలో ఏదో బుడ్డి దీపం పెట్టుకొని నడిపేవారు. ఇప్పుడు లైట్ లేకుంటే ఎవరికి నడవదు. మరి ఏదైనా కంటిన్యూగా వదలకుండా ఒక టార్గెట్ పెట్టుకొని అది కంప్లీట్ చేస్తే కానీ మనిషి లైఫ్లో సక్సెస్ కాలేడు, విజయం తీసుకురాలేడు తన లైఫ్లో. ఏదైనా సగంలో వదలొద్దు. చాలామందికి అలవాటు, స్టార్టింగ్లో ఉత్సాహంగా స్టార్ట్ చేస్తారు, మధ్యలో వదిలేస్తారు. అక్కడే వాళ్ళు పరాజయం అయ్యేది. మనిషికి ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్ ఉంటుంది, నేను చేయాలని, దాన్ని కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేస్తే కంప్లీట్ చేయడానికి ప్రయత్నించాలి, కంప్లీట్ చేయాలి. ఏదైనా స్టార్ట్ చేసినా కంప్లీట్ చేయాలి, మధ్యలో వదలొద్దు. ఈరోజు చాలామంది ఫెయిల్ అవుతున్నారంటే అదే కారణం. స్టార్టింగ్ ఉత్సాహం చేస్తారు, మధ్యలో తర్వాత లాస్ట్లో వదిలేస్తారు. ఎటు లేక ఇటు లేక అటు సక్సెస్ గారు ఇటు ఫెయిల్ గారు, మధ్యలో ఉండిపోతారు. ఈ రోజుల్లో అదే ప్రాబ్లం చాలామందికి ఉంది. అందుకనే ప్రతి వాళ్ళు ఏం చేయాలంటే ఏదైనా స్టార్ట్ చేసి అదేమనుకో పని ఉండని ఒక పని స్టార్ట్ చేస్తారు, దానికి ఎవరో మధ్యలో ఒక నెల చేస్తారు, మధ్య దొరుకుతారు. ఈ పని ఏం చేస్తారు, వేరే పనులు చాలా దొరుకుతున్నాయి, మంచి డబ్బులు వస్తాయంటే మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారు. ఇది పోతుంది, అది దొరకదు. అలా కాకుండా ఏదైనా కంటిన్యూస్గా చెయ్యండి, అప్పుడే కానీ మీకు సక్సెస్ దొరకదు. సక్సెస్ కావాలంటే మధ్యలో వదలడం కాదు, కంటిన్యూస్గా చేయడం సక్సెస్ అనేది. అప్పుడే మీకు ఏదైనా సాధించగలరు. మధ్యలో వదిలేస్తే అటు కారు ఇటు కారు. అందుకనే మీరు ఏదైనా సాధించాలనుకుంటే లైఫ్లో ఖచ్చితంగా సాధిస్తారు, కానీ మధ్యలో వదలకుండా కంటిన్యూగా లాస్ట్ వరకు చెయ్యండి, కంప్లీట్ చేయండి దాన్ని. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు లైఫ్లో. ఈ ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు కామెంట్లు పెట్టండి. మీరు కూడా ఏదైనా స్టార్ట్ చేశారంటే నేను మధ్యలో వదలను, ఈ రోజు నుంచి కంటిన్యూగా చేస్తాను కామెంట్లు పెట్టండి, నేను జవాబు ఇస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు చూడాలనుంది, మీకు ఏంటి ప్రాబ్లం అనే కామెంట్లు చెప్తే అలాంటి వీడియోస్ నేను ఖచ్చితంగా పెడతాను. నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.